హాయ్, అస్సలాము అలైకుం. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. హ్యాపీ న్యూ ఇయర్ అండి. మీ ముందుకు మరొక కొత్త వీడియోతో వస్తున్నా అండి. ఈ రోజు నేను వచ్చేటప్పటికి Guntur ఏటి అగ్రహారం, ఏటి అగ్రహారం పదమూడో లైన్ లో ఉన్నా అండి. ఇప్పుడు నేను చెప్పే ప్లేస్ Guntur లో నాకు తెలిసినంత వరకు పెద్దగా పరిచయం అక్కర్లేని ప్లేస్ అండి. నేను ఈ రోజు వచ్చేటప్పటికి మల్లీశ్వరి మల్లీశ్వరి కర్రీస్ పాయింట్ అండి. ప్లస్ వీళ్ళ దగ్గర ఏంటంటే మనకి పికిల్స్ కూడా ఉంటాయండి. ఈ మల్లీశ్వరి కర్రీస్ పాయింట్ అనేది దాదాపు మనకి ఒక ట్వంటీ ప్లస్ ఇయర్స్ నుంచి మనకి ఈ Guntur లో అయితే ఉందండి, ఏటి అగ్రహారంలో. ఈ రోజు ఇక్కడికి వచ్చామండి. ఒక మంచి ఫుడ్ మనకి కర్రీస్ పికిల్స్ అనమాట. మన Guntur లో అసలు పరిచయం అక్కర్లేదు. లోపలికి వెళ్దామండి. అసలు ఎటువంటి పికిల్స్ ఉన్నాయి, అసలు ఎటువంటి కర్రీస్ వీళ్ళ దగ్గర ఉంటాయి, ఏంటి ఇంకా వీళ్ళు ఇంకేమైనా చేస్తారా, క్యాటరింగ్ కూడా మనకు కావాలంటే పూర్తి వివరాలు తెలుసుకుందాం. ముందు లోపలికి వెళ్ళి వెళ్దామండి. మనకి ఇది వచ్చేటప్పుడు కండి మల్లేశ్వరి కర్రీస్ పాయింట్ బయట నుంచి వ్యూ అండి. మనకి దాదాపు ట్వంటీ ఇయర్స్ నుంచి మనకి ఈ ఏదైతే ఈ అగ్రహారం అని మనకు ఉందంటే అంతకుముందు అవతల వైపు ఉండేదంట. ఇప్పుడు మనకి ఇటువైపు కొద్దిగా పెద్దగా చేసి పెట్టారు.
బండి తాళం పెట్టావు దానికి.
ఇది బయట నుంచి అయితే వ్యూ ఇలా ఉంటుంది మనకి. మనకేంటంటే ఈ రోజు మెనూ అండి ఇది. మనకి ఏ రోజు ఆ రోజు మెనూ చేంజ్ అవుతుంది, రోజు ఒకే మెనూ ఉండదు. వెజ్ కర్రీస్ కానీ నాన్ వెజ్ కర్రీస్ కానీ ఏ రోజు ఆ చేంజ్ అవుతాయి. లోపలికి వెళ్దామండి. మనకేంటంటే ఈ రోజు న్యూ ఇయర్ నూతన సంవత్సరం చక్కగా డెకరేషన్ చేశారండి వీడు పూలతో. లోపలికి వెళ్దాం. లోపల మనం ఎటువంటి ఏంటంటే చూద్దాం. ఇక్కడ మనకి ఏంటంటే అండి, ఎప్పుడు వచ్చినా కానీ మనకి ఇక్కడ లోపల నిల్చోవడానికి కూడా జాగా ఉంటుంది. అంత కర్రీస్ కానివ్వండి, పికిల్స్ కానీ మనకి ఇంత ఫేమస్ మనకి రాజరాజేశ్వరి నాకు చాలా క్రౌడ్. ఇక్కడ మనకి ఏంటంటే వర్కర్స్ కూడా వీళ్ళు ఎప్పుడైతే స్టార్ట్ చేశారో అప్పటి నుంచి కూడా వీళ్ళ దగ్గర వర్క్ చేస్తున్నారండి. ఇక్కడ ఫుల్ ఎక్స్పీరియన్స్ అన్నమాట. మొత్తం అంతా కుటుంబ సమేతంగా మనకి కలిసి ఇక్కడైతే మనకి ఈ కర్రీస్ పాయింట్ అనేది రన్ చేస్తున్నారు. శ్రీమన్ నారాయణ గారు ఉన్నారండి. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
ఇప్పుడు మనకేంటంటే ఈ ఈ ఆరు ఏటగ్రహారంలో మనకి దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి మంది ఈ Malleswari curries point pickles కొన్ని టిఫిన్ సెక్షన్ కూడా ఉంది.
Pickles tiffin section ఉండేది. త్రీ ఇయర్స్ నుంచి టిఫిన్ సెక్షన్ ఆపే ఆపాము.
ఆపారు అంతే, అంతకుముందు ఉంది.
త్రీ ఇయర్స్ అంతకుముందు అక్కడ అవుట్ సైడ్ అవుట్ పక్కల పదకొండు లైన్ ఆపోజిట్ లో ఉండేది. అక్కడ పది మంది వర్కర్స్ ఉండేవాళ్ళు.
ఓకే
అది టిఫిన్ సెక్షన్ ఫేమస్, ఇది ఫేమస్.
ఓకే
తర్వాత ఈ రోడ్ యాక్సిడెంట్స్ డస్ట్ పడుతున్న వల్ల మనం ఇటు మార్చాం.
ఇటు మార్చుకున్నారు.
ఇటు మార్చి దీన్ని ఇష్టం చేసి ఇదంతా ఆరు నెలలు అయింది.
Six months.
ఇది చేసి ఆరు నెలలు అయింది.
ఓకే. అసలు మన దగ్గర ఏంటి సార్, ఓన్లీ వెజ్ అయినా నాన్ వెజ్ కూడా ఉంటుందా?
వెజిటేరియన్ నాన్ వెజ్ అన్నీ ఉంటాయి.
అన్నీ ఉంటాయి.
ఈ డస్ట్ వల్ల ఓన్లీ సండే వరకే ఫిష్ ఐటమ్స్ పెడుతున్నాం.
ఓకే.
డైలీ అంత ముందు ఫిష్ ఐటమ్స్ కూడా ఉండేవి.
సండే అయితే ఫిష్ ఉంటుంది.
ఫిష్ ఉంటుంది, ఫిష్ ఉంటుంది, చికెన్ పికిల్స్ ఉంటాయి, చికెన్ పికిల్స్ ఉంటుంది.
అసలు మన దగ్గర ఏముంటాయి సార్ ఒకసారి మాకు? ఓకే
ఇక కొంచెం డస్ట్ చేయాలనుకుంటున్నాము.
ఓకే.
కారాలు ఇప్పుడు పెట్టాము, నల్లగారం వచ్చేసి అవన్నీ తింటారు.
అంతా హోమ్ మేడ్.
Home made ఇప్పుడు మిషన్ మొత్తం ఆ కారం కానీ మసాలా దినుసులు కానీ మొత్తం కంప్లీట్ మేము చేసుకునేది.
అదేలేండి, ఫుడ్ కలర్స్ అలా ఏమి ఉండదు.
లోన్ అన్నీ అస్సలు ఏమి మాకంటే కనపడదు. టేస్టీ సాల్ట్ కానీ ఈ రోస్ట్ ఫ్రై కానీ ఈ డ్రై ఐటమ్స్ అట్లా ఉండవు.
ఏముండదు.
అంతా మన ఫ్రై మామూలు ఫ్రైస్ ఉంటాయి. ఇప్పుడు కూడా మేము కొనేది ఉండదు.
పసుపు కూడా మీరు ఓను.
ఓన్ మేము తయారు చేసుకోవటం, మేము మిషన్తో కొట్టుకోవటమే.
అదే కారం కూడా
కారం మిషన్తో కారం కొని ప్రతిదీ ఏ టు జెడ్.
ప్రతిదీ ఏదన్నా ఏ టు జెడ్ మీరే అంతే.
ఇప్పుడు నుంచి కాదు, మేము పెట్టిన కాడి నుంచి అంతే. పికిల్స్ మాకు ఊరగాయ పికిల్స్ మేము సొంతంగా పెట్టుకునేవి.
మీరు సొంతంగా పెట్టుకుంటారండి? ఓకే.
చికెన్ పికిల్స్ ఉంది, మామిడి ఉంది, పండు గోంగూర పచ్చడి ఉంది, చింతకాయ, కొబ్బరి
చికెన్ పచ్చడి, టమాటా, చింతకాయ, పండు మిర్చి, గోంగూర, ఈ కారపళ్ళు.
కొబ్బరి కారము, నల్లగారము, ఇటు వచ్చేసి అది పచ్చళ్ళు మామూలుగా ఉసిరికాయ పచ్చళ్ళు కానీ ఇవన్నీ తక్కువ కావాలనుకున్న వాళ్ళకి ఈ ఐటమ్స్ ఏమన్నా తక్కువ వచ్చి తక్కువ కావాలనుకున్న వాళ్ళు అవి కాస్ట్ ఎక్కువ మాకు.
అదే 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 మామూలుగా అదేలేండి, ఎవరు అవి పెట్టారు. అవును అంతేలే.
అవి హోమ్ మేడ్స్ అవన్నీ కాస్ట్ అది.
ఓకే,
అచ్చం శనగనైనా మేము వాడేది ప్యూర్.
ప్యూర్.
అసలు దేన్ని రాజీ పడపడితే మా కస్టమర్లు ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి కస్టమర్ ఈ రోజు కూడా మాకు చెప్పి అదర్లా.
అవును అంతేలేండి, అదేలేండి.
మధ్యలో ఒడిదుడుకులు జరిగి ఈ ఆపిన ఈ రోడ్డు యాక్సిడెంట్స్ వల్ల కొన్ని ఆపినా మళ్ళీ మా కస్టమర్లు మళ్ళీ మాకు తిరిగి వస్తున్నారు. ఇప్పుడు మాకు వచ్చిన ఇరవై సంవత్సరాల నుంచి త్వరలో ఇటు టిఫిన్ సెక్షన్ కూడా అలా చేయబోతున్నాం. పక్క మీద పక్క అంతా ఇది కూడా మన కిందే ఉంది.
ఓకే, పక్కన ఆహా మీదే. ఓకే ఓకే.
మొత్తం అంతా అదే బిల్డింగ్ మొత్తం మాది.
మన స్టాఫ్ అండి వీళ్ళంతా వీళ్ళంతా ఇక్కడ మనకి రాలేదు ఈరోజు.
ఇదంతా స్టాఫ్. ఇంకా ఇవాళ వర్కర్స్ ఇంకా ఇద్దరు ముగ్గురు రాలా. ఈరోజు జనవరి ఫస్ట్ కదా, అందరూ సెలవు ఇచ్చాము, తప్పనిసరి పెట్టాం. ఎలా మామూలుగా ఎక్కువ ఉండదు అనమాట.
ఓకే.
ఎక్కువ బిర్యానీ ఆ సెక్షన్లో ఉంటుంది.
ఆహా ఓకే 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 ఓకే.
ఇవాళ మామూలు
అంటే మనకి ఏంటంటే శ్రీమన్నారాయణ గారికి కొద్దిగా కాల్ ప్రాబ్లం ఉండడం వల్ల కొద్దిగా ఆయన ఇబ్బంది పడతా ఉన్నారు. అయినా కానీ పాపం మనం అడగగానే ఈరోజు ఒప్పుకున్నారు.
chicken pickles chicken pickles pickles ఉంది.
ఒకసారి చూద్దామండి. చికెన్ అండి ఇది మనకి.
Chicken pickles
Okay, chicken ఓకే, చికెన్
చికెన్ పికిల్స్, మామిడి
మామిడికాయ అండి.
మామిడికాయ పికిల్స్.
ఓకే,
ఇప్పుడు ఎప్పుడు మేము
ఎప్పటికప్పుడు పెట్టుకోవడం.
ఎప్పుడు అంటారు
అవును అవునండి, బగారా చేస్తారు, తాలింపు వేస్తారు. ఇదేంటి సార్ ఇది?
గోచిమే పండు మిర్చి, ప్యూర్ పండు మిర్చి.
ప్యూర్. ఓకే ఓకే, ఇది ఏదైనా మనకి ఎప్పటికప్పుడు ఫ్రెష్ అండి, అయిపోవటం అయితే వేసుకోవడమే.
ఊరగాయ అన్ని ఊరగాయ మేము పెట్టింది ఓన్ అసలు మేము టమాటా టమాటా కలర్ కానీ మా కారం వస్తుంది కాదు.
టమాటా. అవునవునవును.
క్యాబేజ్, క్యారెట్,
ఆహా.
కొబ్బరి కొబ్బరి కూడా.
కొబ్బరి కూడా వేస్తారు దీంట్లో. ఇది సార్?
ఇది వచ్చేసి గోరు చిక్కుడు.
అవును, దేంట్లో కూడా కలర్స్ లేవు.
కలర్స్ అనేది మా దగ్గర లేదు. ఈ రైస్లో కలిసేది అన్నం చిప్స్ అయిపోయింది.
ఇదేంటంటే బంగాళదుంప చిప్స్.
బంగాళ చిప్స్ అని కాదు, రైస్లో కలిసేది.
అంటే ఓకే, రైస్ కప్పు తినచ్చు.
రైస్లో కలిసేది టమాటా కర్రీ.
అదే దేంట్లో కూడా మీ దాంట్లో కలర్స్ ఏమి యూజ్ చేసి కనిపించట్లా.
ఏ ఏది ఉండదు, ఎక్కడైనా మీరు తీసుకో.
ఓకే, మసాలా కర్రీ,
వంకాయ టమాటా మసాలా కర్రీ,
కోడిగుడ్డు అండి ఇది.
కోడిగుడ్డు,
ఓకే, ఇదేనా సార్ మనకి కొబ్బరి కారమా?
కొబ్బరి కారం, కొబ్బరి కారం
ఓకే, ఏదండి మన కరివేపాక?
అంటే కరివేపాకు కారం కాదు, ఇది మామూలుగా ఇడ్లీ కారం అని మన పత్యానికి అన్నిటికీ మేము అన్నిటికీ చాలా స్పెషల్ అని మా దగ్గర ఇప్పుడు నుంచే ఫేమస్.
ఇడ్లీలోకి వాటిలోకి. ఓకే, కాకరకాయ ఏంటి సార్ ఇది?
మా దగ్గర స్పెషల్ కాటా కాటా అంటే మామూలు అగ్జాంపుల్ వేస్తారులే, దాని మీద పెట్టారు కాటాలే.
మన కాటా లెక్క ఏంటి? ఊరికి అలా పెట్టారు. ఓకే ఓకే, దోసకాయ పచ్చడి అండి.
దోసకాయ పచ్చడి, ముక్కలు రోటి పచ్చడి, ముక్కలు పచ్చడి.
ఓకే, రోటి పచ్చడా
అది వంకాయ బఠానీ, బఠానీ
ఇదండి? ఆహా, చికెన్ ఫ్రై అండి ఇది.
గోంగూర చట్నీ.
గోంగూర అండి. ఇది పులిహోర గోంగూర టైపేనా?
మామూలు గోంగూర, మేము మామూలుగా రోటి పచ్చడి లాంటివి గోంగూర ఎండుమిరగాయలతో చేస్తాం.
మామూలు.
అది నాలుగైదు రోజులు నిల్వ ఉంటుంది,
నాలుగైదు పడవకుండా.
నాలుగైదు రోజులు ఉంటుంది నిల్వ.
ఓకే ఓకే, ఇది పప్పు అండి.
పప్పు
అంటే మనకి ఏ రోజు ఆ రోజు చేంజ్ అవుతాయి కదండి.
ఏ పూట కా పూట చేంజ్ అవుతుంది.
ఇది రసం అండి ఇది.
అది రసం
అంటే సార్ ఇప్పుడు మీరు ఓన్గా ఇప్పుడు కారం కూడా బయట పట్టించరు, మీరు ఓన్గా తీసుకుంటారు ఏదైనా.
పట్టించను ఏదైనా మొత్తం ఓన్లో
మీరు సొంతంగానే ఇక్కడ మీరే ప్రిపేర్ చేసుకుంటారు.
మొత్తం మొత్తం మసాలాలు.
ఇప్పుడు ఇదేం సార్ మనకి వెజిటేబుల్స్ కటింగా?
ఇది వెజిటబుల్ కటింగ్, ఇది ఒకటి ఇది ఒకటి ఉంది.
ఓకే,
ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి, రెండు మూడు కటింగ్స్ ఉన్నాయి, అవన్నీ కటింగ్స్ ఉంటాయి.
ఇవి మొత్తం అన్నీ ఉంటాయి.
ఏ బ్లేడ్ మార్చుకుంటే ఆ బ్లేడ్ వస్తుంది.
ఇదేమో మన కారం మిషన్ అండి.
కారం మిషన్,
ఓకే ఓకే, కారం కూడా మీరు ఓన్గానే పడతారు,
కారం నల్లకారం కానీ ఏ విధంగా ఓన్ పెడతాం. దీనికి ఈ బ్లేడ్ మార్చుకున్న పసుపు మిషన్ కూడా ఉంది పక్కన.
బయటికి వెళ్తాం చేయడం. పసుపు కూడా మీ దగ్గరే ఉంది.
పసుపు కూడా పసుపు కూడా మీరు ఇప్పుడు
ఆహా, ఓకే, ఇది పసుపు మిషన్ సార్ ఇది.
పసుపు పసుపు కటింగ్
మొత్తం కటింగ్, కారం, అసలు మొత్తం వెజిటేబుల్స్ కటింగ్ ఏదైనా మనం ఓన్గానే, బయట నుంచి చేసుకోవడం చేయడం ఏం లేవు.
మాది ఓన్గానే ఉంటుంది, బయట నుంచి ఏం లేదు.
ఓకే, అంటే ఇప్పుడు సార్ చెప్తాం అనేది పక్కన పెడితే మనం అసలు ఇక్కడికి ఏదైతే ఈ Malleswari curries point and pickles ఉందో ఇక్కడికి వచ్చే కస్టమర్స్ ఏమంటారని చూద్దాం. ఎందుకంటే ట్వంటీ ఇయర్స్ నుంచి ఇలాంటి మహానగరంలో ఒక కర్రీస్ పాయింట్ కానీ ఒక పికిల్ పాయింట్ రన్ అవుతుందంటే మామూలు విషయం కాదు. ఇక్కడ మనకి స్వామి ఉన్నారు. స్వామి నమస్తే స్వామి.
నమస్తే అండి.
అంటే మీరు రెగ్యులర్గా వస్తారా స్వామి ఇక్కడికి?
రెగ్యులర్గా వస్తానండి.
రెగ్యులర్గా వస్తారు. అలా అంటే ఎలా ఉంటాయండి వీళ్ళ దగ్గర? సార్ ఏమో ఫైన్,
క్వాలిటీ ఫైన్ అండి. క్వాలిటీ వరకు మాత్రం నో కాంప్రమైజ్, అదేం ప్రాబ్లం లేదు.
నో కాంప్రమైజ్. అంటే సార్ చెప్తాం మాకు అన్ని ఫుడ్ కలర్స్ అలాంటివి మేము వాడమండి, అంతా మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అన్నారు.
కేర్ తీసుకుంటారండి. ఫస్ట్ ఫస్ట్ కేర్ తీసుకుంటారు. ఇదే కాదు, ఓన్లీ కర్రీస్ అనే కాదు, మామూలుగా పికెల్స్ కూడా ఏంటంటే వీళ్ళ ఓన్గా వీళ్ళు చేసేటివే. నో యాడెడ్ ఫ్లేవర్స్ కానీ ఏమి ఉండవండి, జెన్యున్గా ఉంటుంది.
అదే జెన్యున్గా ఉంటుంది. ఇక్కడ ఇంకొక ఆయన కూడా సార్ మనకు ఉన్నారండి. ఆయన దాదాపు టెన్ ఇయర్స్ నుంచి వస్తున్నారండి ఇక్కడ ఫుడ్.
అవునండి.
సార్ సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్ పేరు సార్?
నరేష్ బాబు.
ఎలా ఉంటుంది సార్ వీళ్ళ మన కర్రీస్?
వీళ్ళ దగ్గర కర్రీస్ బాగా టేస్ట్ బాగుంటాయండి. చాలా రుచిగా ఉంటాయి. మన హోమ్లీ ఫుడ్ లాగా ఉంటుంది.
హోమ్లీ మన ఇంట్లో చేసుకుని తింటే ఎలా ఉంటుంది అలా ఉంటుంది.
ఆ, ఆ, ఇంట్లో వండుకున్నట్టే ఉంటుంది చికెన్. మా ఆఫీస్లో వాళ్ళకి మేము ఏటగ్రహారం రిజర్వాయర్లో చేస్తాం.
ఆహా, ఇక్కడ మొత్తం ఇక్కడికి వస్తారు.
ఆఫీస్ స్టాఫ్, మా ఏఈ గారు కానీ అందరూ అందరూ మా మేడం కానీ అందరు తీసుకెళ్తా ఉంటారు. బాగుంటుంది కర్రీస్.
ఓన్లీ వెజ్ ఏనండి, నాన్ వెజ్ కూడా తీసుకెళ్తారు?
నాన్ వెజ్ కూడా అండి. ఇప్పుడు నాన్ వెజ్ తీసుకెళ్తున్నాం. Chicken fry, సాంబార్ బాగుంటది, ఆలూ ఫ్రై బాగుంటది, అన్ని కర్రీస్ బాగుంటాయండి.
chicken curry ఎలా ఉంటుంది?
పచ్చళ్ళు బాగుంటాయి, అన్ని బాగుంటాయి వీళ్ళ దగ్గర.
Okay sir, thank you.
Okay, thank you.
మీకు బాగోపోయినా కానీ మాకు మీరు రాగానే కొద్దిగా ఎంకరేజ్ చేశారు.
మేము అడ్వర్టైజ్మెంట్కి ఎంకరేజ్ చేయను.
అవును అవునులే
నేను క్వాలిటీకి నా కస్టమర్ తీసుకెళ్ళిన వారు మళ్ళీ నాకు రావాలి.
అవును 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 thank you very much అండి. చూశారు కదా నా వీడియో. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నాకు ఫార్వర్డ్ చేయండి. మీ అందరికి మళ్ళీ ఇంకొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు, హ్యాపీ న్యూ ఇయర్ అండి. జై హింద్, జై భారత్, జై జవాన్, జై కిసాన్.